హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను పచ్చడి, ఉసిరికాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. చాలామంది చాలా రకాలు పెట్టుకుంటారు. కొందరు పోపు వేసి పెట్టుకుంటారు, కొందరు పోపు వేయకుండా పెట్టుకుంటారు కదా. నేనైతే ఎలా పెట్టాలో చూపిస్తాను, కొలతలతో అయితే చూపిస్తాను. ముందుగా అయితే శుభ్రంగా వాటిని కడుక్కొని మంచిగా ఆరబెట్టుకోవాలి. కొంచెం కూడా పదన లేకుండా ఆరబెట్టుకోవాలి. తర్వాత చూడండి, నేనైతే ఒక గిన్నె అయితే తీసుకొని దాంతో కొలుచుకుంటున్నాను. మీ దగ్గర ఏ గిన్నె ఉన్నా దాంతో అయితే కొలుచుకొని అయితే ఈ విధంగా పెట్టుకోండి. ఈ ఉసిరికాయ పచ్చడి ఈ సీజన్ కదా, ఈ సీజన్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. చాలా రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఇవి కరెక్ట్ కేజీ అన్నమాట. కొంచెం ఒక రెండు మూడు కాయలు ఏమంటే కొసరైతే నాకు రెండు కాయలు ఎక్కువ వేసింది. నాకైతే నేనైతే గిన్నెతోటి అయితే కొలుచుకున్నాను కదా, మూడు గిన్నెల వరకు అయితే అయ్యాయి. ఇంకా ముందుగా నేనైతే పెద్ద వెల్లుల్లి రెబ్బలను అయితే తీసుకొని పొట్టు అయితే ఒలుచుకొని ఈ విధంగా కొంచెం ఉప్పేసి దంచి పక్కకైతే పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసి చిన్న కడాయి పెట్టుకొని రెండు టీ స్పూన్ల మెంతులు, మూడు టీ స్పూన్ల ఆవాలు పోసుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వెంపుకొని చల్లారేంత వరకు పక్కకు పెట్టుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా మెత్తగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. కడాయి అయితే పదన ఉండకూడదు. మనం ఏ కప్పుతోటి ఉసిరికాయలు కొలిచామో అదే కప్పుతోటి వన్ కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉసిరికాయలను వేసుకొని వెంపుకోవాలి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వెంపుకోవాలి. ఎక్కువ ఫ్రై చేసుకోకూడదు. పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటే ఈ ఉసిరికాయలు అయితే పచ్చలు పచ్చలుగా విడిపోతాయి అన్నమాట. అందుకోసం ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇంకా తీసుకొని మరో పక్కన గిన్నెలో వేసుకోవాలి. ఇలానే రెండు వాయిలు అయితే రెండు వాయిలు, మూడు వాయిలు అయితే మూడు వాయిలుగా ఇలా ఫ్రై చేసుకోవాలి. వెంపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడైతే అన్నీ అయితే వెంపుకున్నాను, స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఆయిల్ కొంచెం చల్లారాక ఇందులో వన్ టీ స్పూన్ ఆవాలు, మనం పక్కన దంచి పెట్టుకున్నాం కదా వెల్లుల్లి రెబ్బలను, అది కూడా వేసుకోవాలి. ఆయిల్ అనేది వేడిగా ఉండకూడదు. ఉసిరికాయలు ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో కారం కూడా తీసుకోవాలి. చూడండి, వీడియోలో అయితే చూపించిన కదా, కారం అయితే మొత్తము నిండా తీసుకోకూడదు, కొంచెము తక్కువే తీసుకోవాలి. నాలుగు కప్పుల ఉసిరికాయలు అయితే ఫుల్గా తీసుకోవాలి కారము. కారం ఎంత తీసుకున్నామో కారంలో సగం కాకుండా సగం తీసుకోవాలి, అంటే పావు కప్పు అన్నమాట. సాల్ట్ ఎక్కువ అయితే తీయరాదు, కానీ తక్కువ అయితే వేసుకోవచ్చు కదా, అందుకే మనం తర్వాత టేస్ట్ని చూసి వేసుకోవచ్చు. హాఫ్ టీ స్పూన్ పసుపు, మనం గ్రైండ్ చేసుకున్న మెంతు పౌడర్, అలాగే ఆవాల పౌడర్ వేసుకోవాలి. వేసుకొని మనం పోపు చేసుకున్నాం కదా, అవి మొత్తం ఆయిల్ పోసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు అయితే కొంచెం కచ్చపచ్చగా దంచుకోవాలి. ఇంకా మొత్తం పోసుకొని చేత్తోటి కలుపుకుంటే మంచిగా కలుస్తుంది. గరిటెతోటి కలిపితే మంచిగా కలవదు కదా. త్రీ డేస్ తర్వాత ఈ పచ్చడి అనేది మంచిగా ఊరుతుంది. తర్వాత త్రీ డేస్ తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని స్టోర్ చేసుకోవాలి. నా దగ్గర ప్రస్తుతానికైతే ఈ పాత్ర ఉంది కాబట్టి ఇందులో స్టోర్ చేసుకుంటున్నాను.
పచ్చడి నిన్న పెట్టుకున్నాను నైటు. ఈరోజు వీడియో ఇది. ఈరోజైతే ఇలా ఉన్నది. ఇంకా రేపైతే పచ్చడి పైన ఆయిల్ అనేది పేరుకొని ఇంకా బాగుంటుంది. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి పచ్చడిని. ఈ పచ్చళ్ళ గిన్నె ఉంటుంది కదా, అందులో అన్నం కలుపుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా మా పాప నేనైతే తిన్నాము.